సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న యనుమలపల్లి బీసీ హాస్టల్ పక్కన ఉన్న క్యాంటీన్ను ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని ఓ పండుగలాగా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు సుభిక్షంగా ఉండాలి అని కోరుకునే ప్రభుత్వం అని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు పేద ప్రజల దృష్టిలో ఉంచుకుని ప్రతిరోజు మూడు పూటల ఆహారం పెట్టడం జరుగుతుందని, ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. తొలి రోజు దాదాపు 500 మందికి అయ్యే భోజనం ఖర్చును ఆమె చెల్లించారు. అనంతరం మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రానున్న రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. సూపర్ 6 పథకాలను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ రెవెన్యూ అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ పుట్టపర్తి నియోజకవర్గంలో ఫేజ్ 2 కింద అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అన్నదానం కంటే గొప్ప దానం ఏది లేదు. అదే నమ్మే చంద్రబాబు నాయుడు గారు ఈ 5 ఏళ్ళగా మూతపడిపోయిన ప్రతి అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తామని చెప్పారు ఆయన ఎలక్షన్ మేనిఫెస్టోలో. ఫస్ట్ ఫేజ్ కింద లాస్ట్ మంత్ ఓపెన్ జరగడం జరిగింది ఆగస్ట్ 15న. ఇప్పుడు మళ్ళీ ఫేజ్ 2 కింద పుట్టపర్తిలో ఇవాళ ఓపెన్ చేసే అవకాశం నాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇక్కడ తృప్తిగా భోంచేసి టీడీపీ పార్టీని అందరినీ ఆశీర్వదిస్తారు అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలోనే పుట్టపర్తి నగరంలో అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాము. ఇది చాలా శుభ పరిణామము, ఇది చాలా మంచి రోజు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదలంతా కడుపు నిండుకు అన్నం తినాలి అని మంచి ఉద్దేశంతో, సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని 2014-19 సంవత్సరాల్లో ప్రారంభించడం జరిగింది.
ఎవరైనా ఎంఆర్ ఆఫీస్కి వచ్చినా, ఎండిఓ ఆఫీస్కి వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, కోర్టుకు వచ్చినా, వేరే ఇతర పనుల మీద వచ్చినా కూడా ఆకలితో అలమటించుకోకుండా తక్కువ ధరతో, అంటే 5 రూపాయలతో శుచికరమైన, శుభ్రమైన, బాగా రుచికరమైన భోజనం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్లో మార్నింగ్ 7:30 to 9 tiffin ఉంటుంది. మధ్యాహ్నం 12 నుంచి 3 గంటల వరకు భోజనం ఉంటుంది. రాత్రి 7:30 నుంచి 9 వరకు కూడా భోజనం ఉంటుంది. ఈ రోజే 500 మందికి భోజనం పెడుతున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ ప్రభుత్వం ప్రజలకు అన్నం పెట్టే ప్రభుత్వం, ప్రజలు ఎండగట్టే ప్రభుత్వం కాదు. గత 5 సంవత్సరాలు మీరు చూశారు ఈ అన్నా క్యాంటీన్ ఎంత వెలవెలబోయిందో. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేద ప్రజల కడుపు నిండు కన్నం తింటే ఆయన కడుపు మంట కాబట్టి దీన్ని క్లోజ్ చేసి పెట్టాడు. మా ఎన్నికల్లో మాట చెప్పాం, అన్నా క్యాంటీన్లో పునరుద్ధరిస్తాము, అన్ని మండల కేంద్రాలు పెడతామని చెప్పాం. మొదటగా పుట్టపర్తిలో శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి దయతో ప్రారంభించాం. మిగతా మండలాలు కూడా తొందరలోనే ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తాం. పేద ప్రజల కడుపు నిండు కన్నం పెడతాం. మేము ఏదైతే మాట చెప్పామో వాటి తూచా తప్పకోకుండా అమలు చేస్తామని చెప్పే సందర్భం గుర్తు చేస్తూ, ఈరోజు ఎమ్మెల్యే గారే సింధూరారెడ్డి గారు 500 మందికి భోజనానికి తానే అమౌంట్ ఇస్తారు. ఈ పొద్దు బోనీ చేస్తున్నామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, ఈ ప్రజలు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి మంచి ఆలోచన వచ్చింది. ఆ మహానుభావుడు ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లాలి. ఇన్ని లక్షల మందికి ఫ్రీగా అన్నం పెట్టే పథకం పెట్టాడు కాబట్టి ఆయన ఎన్ని జన్మలెత్తినా ఆయన రుణం తీర్చుకోలేమని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మా కుటుంబం మీద కూడా మీరు అభిమానం చూపించారు కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం ఇది చాలా మంచి రోజు అని చెప్పి దీని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.